Power star Pawan Kalyan అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎదురుచూస్తున్న సినిమా hariharaveeramallu ఈ నెల 24న థియేటర్లలో విడుదల కానుంది. ఈ రోజు ట్రైలర్ని విడుదల చేశారు. ఇందులో ఏముంది, ట్రైలర్ ఎలా ఉంది అనేది చూద్దాం. పొలిటికల్ పంచ్ dialogues, థియేటర్లలో అరుపులు, ఈలలే. hariharaveeramallu కథా నేపథ్యం తెలుసుగా. మొఘల్ సామ్రాజ్యంలో సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు చూసి చలించిన ఒక యోధుడు బందిపోట్లా మారతాడు. మొఘలుల చక్రవర్తి సైనికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తాడు. ప్రజల పక్షాన నిలిచిన యోధుడు వీరమల్లు కథ ఈ సినిమా. hariharaveeramallu సినిమాలో ఔరంగజేబు పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటించారు. వీరమల్లుగా టైటిల్ రోల్ చేశారు pawan kalyan. ఇద్దరి మధ్య యుద్ధం ఓ స్థాయిలో ఉంటుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. ముఖ్యంగా pawan kalyan డైలాగ్కు థియేటర్లలో విజిల్స్ పడడం గ్యారంటీ. ప్రస్తుత రాజకీయాలకు అన్వయించే విధంగా కొన్ని పొలిటికల్ పంచ్ dialogues పడ్డాయి. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్ వచ్చిన తర్వాత ట్రైలర్ మొదలైంది. గోల్కొండ నుంచి 8వ వాడు బయలుదేరాడు, వాడు ఢిల్లీ చేరుకోకూడదు అని మరో వాయిస్ ఓవర్ వచ్చాక visuals మొదలయ్యాయి. ఇది నేను రాసిన చరిత్ర, సింహాసనమా మరణ శాసనమా అంటూ బాబీ డియోల్ ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్ అని తనికెళ్ల భరణి డైలాగ్, పవన్ ఎంట్రీ ఒకేసారి జరిగాయి. ఆయన్ని కోహినూర్ అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారు. దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి అని తనికెళ్ల భరణి మరో డైలాగ్ చెబుతుంటే pawan kalyan వీరత్వాన్ని చూపించారు. ఇప్పటిదాకా మేకల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బులుని చూస్తారు అంటూ pawan kalyan చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ చాలా బాగుంది. నేను రావాలని చాలా మంది దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు అని చెప్పిన డైలాగ్ పొలిటికల్ పంచ్లాగా మారింది. అంది వచ్చేసింది అంటూ పవన్ గురించి బాబీ డియోల్ చెప్పిన డైలాగ్ మోడీ మాటను గుర్తు చేస్తుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. వీరమల్లు ట్రైలర్ అంచనాలను పెంచిందని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు.
టీం అంతా కూడా విఎఫ్ఎక్స్ మీద దృష్టి పెట్టినట్టు visuals చూస్తే అర్థమవుతోంది. గ్రాండియర్ లుక్ ఉంది. పాన్ ఇండియాకు పర్ఫెక్ట్ ట్రైలర్ కట్ అని చెప్పుకోవచ్చు. ఎంఎం కీరవాణి అందించిన నేపథ్య సంగీతం సన్నివేశాలను ఎలివేట్ చేసిందని చెప్పొచ్చు. pawan kalyan సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటించిన harihara veeramallu సినిమాలో బాబీ డియోల్ విలన్, అనుపమ్ ఖేర్, సత్యరాజ్, జీషు సన్గుప్తా, నాజర్, సునీల్, రఘుబాబు, సుబ్బరాజు, నోరా ఫతేహి ఇతరులు ప్రధాన పాత్రలు ఉన్నారు. ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి. నిర్మాత ఏ దయాకర్ రావు, సమర్పణ ఏఎం రత్నం, నిర్మాణ సంస్థ మెగా సూర్య ప్రొడక్షన్స్, సంగీతం ఎంఎం కీరవాణి, ఛాయాగ్రహణం మనోజ్ పరమహంస, జ్ఞానశేఖర్, కూర్పు ప్రవీణ్ కేఎల్, సాహిత్యం సిరివెన్నెల సీతారామ శాస్త్రి, చంద్రబోస్, పెంచల్ దాస్, కళా దర్శకుడు తోట తరణి, నృత్య దర్శకత్వం Brinda and Ganesh master, stunts Sam Kaushal, Todar Lazaro, Ram Lakshman, Dilip Subbarayan, Vijay master.